జీవముగల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టు నన్ను తినువాడును నా మూలముగా దేవుని మూలంగా జీవించు అనండి. ధనం మూలం ఇదం జగత్. అబ్బబ్బబ్బబ్బబ్బా, ధనం మూలంగానే జీవించగలం, డబ్బు లేకపోతే కష్టం సార్, డైలాగులకి ఏం కరువు ఉండదు. కానీ దేవుని మూలముగా జీవించి ఒక కృప ఎవరికి తెలుసా? బలలో పాలు పొందినాడికి. స్తోత్రం చెప్పండి. బలలో పాలు పొందితే ఎత్తైన శిఖరములెక్కే శక్తి వస్తుంది. శక్తికి మించిన ప్రయాణానికి సరిపడా బలం వస్తుంది. ఉన్నత శిఖరముల మీద దేవునితో నిలబడగలిగిన కృప పొందుతావు. ఆమేన్. నిత్య జీవాన్ని పొందుకుంటావు. మీలో మీరు జీవాన్ని కలిగి ఉంటారు. అంత్య దినమున లేపబడే పునరుద్ధాన శక్తి నీకు వస్తుంది. అంతేనా? దేవునిలో నీవు, నీలో దేవుడు కలిసి ఉంటారు. అంతేనా? దేవుని మూలంగా జీవిస్తావు. ఇన్ని ఆశీర్వాదాలు ఎవరికి వస్తాయి?